வீடியோ வேண்டே வேசியாலி வந்து ஜால வேண்டே 10000 வேண்டே பத்தாடி கவிதே கவிதல் வெளி மக்கள்வம் ஜெய தெலங்கானா ஜெய தெலங்கான ஜெய் தெலங்கானா ஜெய தெலங்கான இது ஐக்கியதா இதுல ஐக்கியதாஜா ஐக்கியதா ஜெய I'm gonna మొన్న కార్యాలయం పైన సింహర్ మల్లన్న గారి పైన హత్యానికి కూనుకున్న నల్వకుల కవిత గారిని పెట్టని అరెస్ట్ చేయాలని వాళ్ళ సభ్యత్వ ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని సింహ మల్లన్న గారిపై దాడి చేసిన విషయాన్ని పురస్కరించుకొని ఎమ్మెల్సీగా ఆమె అనర్హురాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం వెంటనే చైర్మన్ గారు ఆమె పైన చర్యలు తీసుకొని ఆమె సభ్యత్వాన్ని రద్దు చేసి ఆమెను పైన హత్యాయత్నం కేసు నమోదు చేసి ఆమెను వెంటనే జైలుకు పంపించాలని అలాగే కొంతమంది గుండాలు కూడా దాడించుకుంటున్నారు వాళ్ళందరినీ కూడా పట్టి అరెస్ట్ చేసి వాళ్ళందరినీ జైలుకు పంపాలని ఇలాంటి దాడుల దాడులను గుడి కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఇటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పోలీస్ శాఖ వారిని సినిమల్ల నాటి పెల్లెపల్లి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకొకసారి ఇలాంటి దాడులు ఇట్లా జరిగినట్లయితే ఉపేక్షించేది లేదు మేము ఎదురుదారులకు కూడుకుంటే మీరు ఎంతకు కూడా సరిపోరు అనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా వివరిస్తున్నాం కాబట్టి మరొకసారి ఇలాంటి పుట్టుకతో కాకుండా ఉండాలంటే గట్టిగా వీళ్ళపైన చర్యలు ఉండాలని తెలంగాణ బీసీ సమాజం కూడా ఈరోజు వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళను జైలు పంపాలని చెప్పేసి డిమాండ్ తోటి ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వెంటనే కల్వకుండా కలిసి అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం జై సినిమా జై సినిమా అన్నారు మంచినగర్ జిల్లా వెల్లంపల్లి పట్టణ కేంద్రంలో ఏదైతే హైదరాబాద్ నడిబొడ్డన ఒక ఎమ్మెల్సీ అధికార పార్టీ అయి ఉండి తన పైన మరి ఒక బిఆర్ఎస్ జాగృతికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కవిత గుండాలను పంపించి క్యూలుస్ పైన మరియు ఎమ్మెల్సీ టీఆర్ మదన పైన దాడి చేసి మరి బహుజనుల గొంతు నొక్కే విధంగా చూస్తా ఉన్నారు ఏ రోజైతే ఈ రోజు బహుజనులు రాజ్యాధికారం వైపు అడుగు వేస్తూ ముందుకొచ్చే క్రమంలో మరి మొగ్గల్లోనే వేయాలన్నటువంటి కుట్రలు అగ్రవర్ణ నాయకులు అన్ని పట్టాలు పట్ట అన్ని పార్టీలు ఒకటై మరి ఈ రోజు బహుజన బిడ్డ నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం కొట్లాడుతూ ఈ రోజు బీసీలు బహుజనులు ఎస్కే ఎస్టీ మైనార్టీలు అధికారంలోకి రావాలని కోరుకునే మల్లన్న పైన ఈ రోజు దాడి జరిగింది అంటే ఒక అధికార పార్టీ ఎమ్మెల్సీ అయినప్పటికీ కూడా తనపై దాడి చేశారు అంటే మరి చూడండి ఎంత ఈ తెలంగాణలో ఎంత దౌర్జన్యం జరుగుతుందో మహిళలు రాజకీయంలోకి రావాలి కానీ రౌడీజం చేయొచ్చు మీరు మాట్లాడుతూ ఉన్నారు మహిళలు రాజకీయం రాకుండా అడ్డుకుంటున్నారని మిమ్మల్ని ఎవరు అడ్డుకోవట్లేదు గత పది సంవత్సరాలు మీరు పరిపాలన చేసి న్యాయం చేయనటువంటి మిమ్మల్ని ఇలా దించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ఎక్కిస్తే ఈ ప్రభుత్వం కూడా అలాగనే వివరిస్తూ మరి ఏదైతే దాడి చేసిన వాళ్ళపైన కాకుండా ఇరు వర్గాల పైన కేసులు నమోదు చేసి అన్యాయం చేసే చేస్తా కాబట్టి టీం నుంచి హెచ్చరిస్తా ఉన్నాం ఎవరైతే దాడి చేశారో వారిని పట్టుకొని అరెస్ట్ చేయాలి దాడికి ప్రేరేపించిన వాళ్ళని కూడా మరి ఏ వన్ చేర్చి వాళ్ళని అరెస్ట్ చేయాలని ఈ రోజు బెల్లంపల్లి పట్టణ కేంద్రంలో ఆమె డిస్టిక్లో ధ్యానం చేస్తూ తెలియదు தா இதுலா இதுல ஐக்கியதா நிக்கு பதில பை தாடி சிங்கா பதில பை தாடி